పాడేరులో గుర్తు తెలియని వ్యక్తి మృతి. గ్రామ నడిబొడ్డున మృతదేహం విషయం అధికారులకి స్థానికులు సమాచారం. Alluri Sitaramaraju జిల్లా పాడేరు పిఎంఆర్సీ సమీపంలో ఒక గుర్తు తెలియని యాచకుడు మృతి చెందాడు. గత నాలుగు రోజులుగా పిఎంఆర్సీ రేకుల కొలని వద్ద సంచరించే యాచకుడు మంగళవారం మధ్యాహ్నం అచేతనంగా రోడ్డు పక్కన పడి ఉండటంతో పోలీసులకు, పంచాయతీ అధికారులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించి స్థానికుల నుండి వివరాలు సేకరిస్తున్నారు.
ఎప్పుడు జరిగింది?
బి- భిక్షగాడండి, గత నాలుగు రోజులుగా ఇక్కడే తిరుగుతున్నాడు. ఆ, ఇరుగు పొరుగు వాళ్ళందరూ, వీధిలో వాళ్ళందరూ గంజి ఇవ్వడం, అలాగా నీళ్ళు ఇవ్వడం అలాగా చేసేవారు. ఆ, ఈ రోజు మ్, గత ఆ, గంటన్నర ముందు చనిపోయాడు అతను.
పాడేరులో గుర్తు తెలియని వ్యక్తి మృతి. గ్రామ నడిబొడ్డున మృతదేహం విషయం అధికారులకి స్థానికులు సమాచారం. Alluri Sitaramaraju జిల్లా పాడేరు పిఎంఆర్సీ సమీపంలో ఒక గుర్తు తెలియని యాచకుడు మృతి చెందాడు. గత నాలుగు రోజులుగా పిఎంఆర్సీ రేకుల కొలని వద్ద సంచరించే యాచకుడు మంగళవారం మధ్యాహ్నం అచేతనంగా రోడ్డు పక్కన పడి ఉండటంతో పోలీసులకు, పంచాయతీ అధికారులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించి స్థానికుల నుండి వివరాలు సేకరిస్తున్నారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.